ఈ ముగ్గురులో ప్రథమ స్థానం తీసుకున్నది ఎవరనంటే భక్తుడైన యోహాను. మొదటి స్థానము ఆయనదే. 12 గురులో ప్రథమ స్థానము భక్త యోహాను. ఈ యోహాను గారు క్రీస్తు యేసు నామము కొరకై సాక్షార్థమై సువార్త పరిచర్యలో కొనసాగించబడుతున్నప్పుడు ఆయా భక్తులందరినీ కూడా రాళ్లతో కొట్టి, రంపములతో కోసి, ఏమండి చెప్పండి, బండలు బిగించి, తర్వాత పశు చర్మము వలిసి బ్రతుకున్న దైవ సేవకులను మడతబెట్టి పశు చర్మములో పెట్టి బంతిగా కుట్టి ఆట స్థలాలలో ఆడుకొని చంపారు. ఇంటూ మార్కు సిలువలో ఒక దైవజనుడు దేవుని కొరకు ప్రాణాలు ఖడ్గము చేత చంపబడ్డారు. రకరకాల బాధలు పడితే ఈయన్ని కూడా తీసుకుని వెళ్ళి ఏం చేశారు చెప్పండి? కాగుచున్న నూనెలో, నూనె కళాయిలో తీసుకెళ్ళి ఉయ్యాల జంపాలంటా తీసుకుని వెళ్ళి ఊపుకుంటా ఊపుకుంటా ఆనాడు షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని వేసినట్టు బలవంతులు ఈయన కూడా తీసుకెళ్ళి దానిలో పడేశారు. పొంగుచున్న నూనె సుయ్యమంట చల్లగా అయిపోయిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమైపోయిందండి? చల్లగా అయిపోయిందంట. అది చల్లగా చల్లగా ఏదో కూలింగ్ వాటర్ లాగా అయిపోయేసరికి మెల్లగా తీశారు వాడిని. తీసిన తర్వాత ఇక తనను చంపటము మనకు సాధ్యము కాదు అని ఇతన్ని తీసుకెళ్ళి పత్మాసు దీపానికి జైలుకు పంపారంట. దేవునికి స్తోత్రం.